Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశముగా ముప్పయో కీర్తన ఐదో వచనం చదువుకుందాం. ఆయన కోపము నిమిషముండును, ఆయన దయ ఆయుష్కాలం అంతయు నిలుచును. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయము సంతోషము కలుగును. దావీదు దేవునితో నడిచి లేదా దేవునికి చాలా దగ్గరవాడుగా తను దేవుడితో ప్రతి క్షణం ఉన్నటువంటి అనుభవమే దావీదు దగ్గర మనం చూస్తాం. దేవుడు కోప్పడుతున్నది, దేవుడు సంతోషపడుతున్నది, దేవుడి యొక్క ప్రతి అనుభవం కూడా దావీదు పంచుకున్నట్లు మనకు తెలుస్తూ ఉంటుంది. దావీదు తన యొక్క బాధలో దేవుని స్తుతించాడు, వేదనలో దేవుని స్తుతించాడు, సంతోషంగా ఉన్నప్పుడు దేవుని స్తుతించాడు. ప్రతినిత్యం కూడా దేవుని స్తుతించినట్లే మనకు కనబడుతుంది. దేవుడికి మరి కోపం వస్తుంది అని దావీదు తెలుసుకోగలిగాడు. కానీ అది మనల్ని దండించేది, మనల్ని దుష్టత్వంలోనికి నడిపేది కాదు. మనల్ని సరిచేసేది ప్రేమపూర్వకమైన ప్రేమతో కూడినటువంటి మరి కోపంగా కనపడుతుంది. ఇటువంటి కోపం చూపించినప్పటికీ ఆయన దయ, మనము మానవులము చిన్న చిన్న పొరపాట్లు చేసినప్పటికీ ఆయన యొక్క దయతో మనల్ని ప్రతిదినం ఎదుర్కొంటున్నాడు. ఆయుష్కాలం అంతా మనల్ని ఎదుర్కొంటున్నాడు. ఆయన యొక్క దయ మనతో ఉండి మనల్ని నడిపిస్తుందని దావీదు కనుక్కోగలిగాడు. మరియు సాయంకాలం లాగా ఏడుపు బాధ ఉండి రాత్రంతా ఉన్న ఉండినను సూర్యుడు ఎలాగైతే చీకటిని పటాపంచలు చేసుకొని సూర్యుడు ఉదయిస్తాడో ఆ విధంగా దేవుని యొక్క సంతోషం మనతో ఎప్పుడే ఉంటుంది. ఉదయమున సంతోషము కలుగును. ప్రతి దినం కూడా నూతనముగా ఆయన దయ మనల్ని ఎదుర్కొంటున్నట్లుగా సంతోషంతో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తానంటున్నాడు. ఎటువంటి చీకటి కూడా మన సంతోషాన్ని ఆపలేదు అన్నటువంటి విధంగా దేవుని వాక్యం మనల్ని ధైర్యపరుస్తుంది. చీకటి లాంటి పరిస్థితులు, చీకటి లాంటి ఏడుపు, చీకటి లాంటి ఒంటరితనాన్ని జే దేవుడు పెకలించుకొని చీల్చివేసి మరి సూర్యుడు ఉదయిస్తాడు. ఎప్పుడు ఏ చీకటి కూడా సూర్యుడిని ఆపలేదు. అలానే సంతోషం, దేవుడిచ్చే సంతోషం కూడా ఏ చీకటి కూడా ఆపలేదు. ఆయుష్కాలం అంతయు ఆయన దయతో ఈ సంతోషం మనల్ని నింపి ఉంటుందని వాక్యము, దేవుని వాక్యం మనల్ని ధైర్యపరుస్తుంది. ఈ వాక్యం సొంతం చేసుకుందాం, దేవుని ఘనపరుద్దాం, స్తుతిద్దాం. ఇటువంటి సంతోషంతో ఇంకనూ దేవునికి కృతజ్ఞత కలిగి మనం ఉండటానికి ప్రయత్నం చేద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయని గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, మరి నిమిషం మాత్రము నీ కోపం ఉండినాను ప్రభా, నీ దయ ప్రభా మా జీవితాంతం ఉంటుంది అని చెప్తున్నావు తండ్రి. మరి ఉదయమున సంతోషంతో మా ఏడుపును, బాధను, ఒంటరితనాన్ని తీసేసి నీవు ఎదుర్కొంటానని ఇచ్చిన వాగ్దానం బట్టి నీకు వందనాలు. ఈ దినమే మా అందరికీ ఈ వాగ్దానమును ప్రభా మా మధ్యలో నెరవేర్చమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.